Kurta Set వచ్చేసి నాకు 296కి అయితే వచ్చింది. క్లియరెన్స్ సేల్లో అయితే తీసుకున్నాను.
Oh, I don't know why I'm holding myself.
Hey guys, welcome back to our channel. So ఈ రోజు అయితే మంచి Kurta Set అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి kurta and pant set under బడ్జెట్లో తీసుకున్నాను అనమాట, 296కే. సో Amazonలో అయితే తీసుకున్నాను. అది ఎలా ఉందో రివ్యూ చేసి అయితే చూపించేస్తాను. ఫుల్ ఫుల్ వీడియో చూసేయండి. సో ఫస్ట్ అయితే మనకి ప్యాకింగ్ ఇలా అయితే వచ్చిందనమాట. Amazonలో తీసుకున్నాను. సో ఇది మనకి ఆఫీస్ వేర్ బాగుంటుంది. ఇలా అయితే ఓపెన్ చేస్తాను. సో దీనికైతే చున్నీ రావట్లేదు, ఫస్టే చెప్పేస్తున్నాను. అండ్ క్వాలిటీ కూడా బాగుంది. సో ఇదైతే టాప్ అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను ఎక్సెల్ సైజ్ అయితే తీసుకున్నాను. అండ్ మీరు దగ్గరగా చూడొచ్చు, ఇలా అయితే ఉంది. ఇది వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ వి షేప్ నెక్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇక్కడ దగ్గర నుంచి చూస్తే ఇక్కడ డిజైన్ కూడా అర్థమవుతుంది అండ్ కలర్ కూడా అర్థమవుతుంది. సో ఇలా అయితే వచ్చినాయి అనమాట. ఫ్లవర్స్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సైడ్ కట్ అయితే వచ్చింది అనమాట. అండ్ ఇది బాగానే ఉంది మెటీరియల్ కూడా. అండ్ దీనికి వచ్చేసి చున్నీ రాలేదు, నేను యాజ్ యూజువల్ చెప్పినట్టే ఇంతకుముందు. అండ్ ప్యాంట్ అయితే వచ్చింది. సో దీనికి పాకెట్ కూడా వచ్చింది. సో పాకెట్ కూడా బాగుంది. అంటే ఈ టాప్ క్లాత్ని ఇక్కడ స్టిచ్ చేశారు. ఒక పాకెట్ అయితే వచ్చిందనమాట, బాగుంది. అండ్ ఇదైతే వచ్చిందనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఒకసారి యూజ్ చేసి నేను మీకు చెప్తాను రివ్యూ అయితే. సో ఈ Kurta Set వచ్చేసి నాకు 296కి అయితే వచ్చింది. క్లియరెన్స్ సేల్లో అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వేసుకొని దాని డీటెయిల్స్ మొత్తం అయితే నేను మీకు ఇచ్చేస్తాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి.
కాటన్ బ్లెండ్ స్ట్రైట్ కుర్తా అనమాట. సో, దీని డిస్క్రిప్షన్‌లో లింక్ అయితే ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే యూజ్‌ఫుల్‌గా ఉంటే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదొచ్చేసి నాకు 296 రూపీస్‌కి అయితే వచ్చింది. కుర్తా అండ్ ప్యాంట్ సెట్ వచ్చింది. నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో, ఎక్కడైనా కాలేజ్‌కి లేదా ఆఫీస్ వేర్ కూడా ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు. కంఫర్టబుల్‌గా ఉంటుంది. At the same time classy look కూడా ఇస్తుందనమాట. అండ్ నాకైతే వి షేప్ ఇచ్చారు నెక్ దీనికి, ఈ టాప్‌కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయనమాట. సో, ఇది ఇంత డీటెయిల్‌గా చెప్పాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సూపర్ thanks కూడా చేసేయండి. అండ్ మెంబర్షిప్లో జాయిన్ అయిపోండి. Bye, love you all. And next A video కావాలో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్, ఇష్కి ఆల్.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.